ఏవా అమ్మిలేవా? పోలేవా? ఎంతవరకు అడిగిరి ఫైనల్?
45.
1.45 వరకు అడిగినరా?
అడిగింది.
మళ్ళీ 1.60 అయితే ఇస్తాను.
ఒకటి 60 అయితే ఇస్తాను చెప్పిన.
ఏ ఊరు అంటివి కదా?
అడ్డాకులా.
అడ్డాకుల, మహబూబ్నగర్ జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయంటివి?
6 వందలు ఉన్నాయి.
రెండు 6-6 పళ్ళ కోడలు. సంత నుంచి రిటర్న్ పోతున్నారు. మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఏం పేరు అంటే నీ పేరు?
మన్యం.
మన్యం. పని బాగోతా?
పనీరు కట్టుకున్నాక డబ్బులు గ్యారంటీ ఇస్తాం.
ఫుల్ గ్యారంటీ. పని కట్టుకున్నాకనే డబ్బులు.
డబ్బులు
ఓసారి నెంబర్ చెప్పు మళ్ళా.
నేను నెంబర్ అడిగి
9553751354. ఫండ్స్. రెండు మైల కోడలు. ఎవరికైనా అవసరం అయితే రెండు 6-6 పళ్ళలో ఉన్నాయంట. వీళ్ళు 3 సంవత్సరాల క్రితం పాలపల్ల కోడె దూడలప్పుడు పట్టుకొచ్చిండ్రట. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
బండి కట్టిన తర్వాత పైసలు ఇవ్వను.
బండి గడెం అన్నీ కట్టుకొని చూసి పైసలు ఏమని చెప్తున్నారు. మీకు సంత నుంచి అయితే వీళ్ళు మళ్ళీ వెహికల్లో తీసుకొని వెళ్తున్నారు. అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళ ఊరికి వచ్చి పని కట్టుకొని చూసి తీసుకుపోమని చెప్తున్నారు.
బండి కట్టుకుంటారా గడి కట్టుకుంటారా కట్టుకొని చూసుకొని ఇప్పుడు వచ్చిపోమను, అంతవరకే గ్యారంటీ ఇస్తా.
అదే అదే. రేట్ అయితే ఎంత ఫైనల్?
60 తక్కువ ఇయ్యను.
1.60కి తక్కువ ఇవ్వవు. ఈడనే మార్కెట్లో 1.45 వరకు అడిగినారు. మళ్ళీ ఇంకా తక్కువ అయింది అమౌంట్ అని పోతున్నాం.
నేను ఇస్తలేను.
అదే అదే.
వాపసు తీసుకోకపోతే వస్తే మళ్ళీ ఉగాదికి వస్తాం. ఇప్పుడు రానిక రాని ఇప్పుడు.
ఇంకా రావు మళ్ళా. అదే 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 అదే. అప్పుడు అవసరం ఉంటుంది కదా రైతులకు మళ్ళా.
అప్పుడు పొట్టు ఉంటుంది కదా మా దగ్గర, పొట్టు ఇట్లా మేపుకున్న తర్వాత వస్తాంగా.
అదే అదే అదే.
అప్పుడు వస్తాంగా, మళ్ళీ రాని ఇప్పుడు ఇంకా.
అదే.
సరే
ఫ్రెండ్స్, మన ఛానల్ ఎక్కి ఎక్కి దాన్ని కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏం లే, అది కట్టుకున్నా కోడి కట్టు.
మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. కోదాడలో తెచ్చిండ్రా?
గోదావరి జిల్లా
3 ఏళ్ళ కోదాడలో తెచ్చిన పాల పాల కోడిదొల్లట. అప్పుడు ఎంత పడ్డాయి?
3 సంవత్సరాలు 2 ఏళ్ళు 6 నెలలు అవుతుంది అప్పుడే.
అప్పుడు ఎంత పడ్డాయి కరెక్ట్ చెప్పు.
అప్పుడు 1,10,000 అప్పుడు ఆన్నే.
ఆన్నే పాల పాల దుళ్ళు అప్పుడే 1,10,000 పెట్టి కొనుక్కొచ్చిందట 3 సంవత్సరాల క్రితం.
2 ఏళ్ళు నేను తెచ్చి.
2 ఏళ్ళ 6 నెలలు అవుతుంది.
లావు లావు గా గా
రెండు పొట్లాడుకోనుకో ఇట్లేం లేదు.
ఏ కొట్లాడుతుంది ఏమంటున్నాడు.